అన్న. నాకు నిజంగా అన్న బాధ అనిపించింది. వాళ్ళు కొందరు ఉన్నారు, ఆ కొందరు ఇంకొందరు వాళ్ళు ఎవరో ఇట్లా వాళ్ళు మీరు ఇట్లా చూస్తుర్రు, వాళ్ళ వాళ్ళ పేర్లు ఇట్లా చేయాలని చేస్తుర్రు.
చేయాలనే చేస్తుండ్రు అన్న, ఒకటి చేయాలనే చేస్తున్నాను.
ఒక నిజంగా అన్న
ఎందుకు అన్న అట్లా? ఎందుకు రైతు బిడ్డని?
ఓకే.
నేను కాదన్నా, ఇప్పుడు మీరు చెప్పాలి, నేను నన్ను చెప్పు నన్ను చెప్పాను, మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడే సమయం ఇది, నేను కాదు. మీరు మాట్లాడాలి, మీ మీడియా మాట్లాడాలి, మీ మీడియా మా మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీ ఇరవై మంది కంటెస్టెంట్లకు సో పా విన్నర్గా అయ్యావు, ఎప్పుడు పార్టీ ఇస్తున్నావు వాళ్ళందరికీ, ఎప్పుడు కలుస్తున్నారు మళ్ళీ మీరు అందరూ?
నాకేం తెలుసా అన్న, ఇప్పుడే నా మీద గిన్నె అన్నారు పాపం, వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళు బయటకు వస్తే వాళ్ళని ఏమంటారు వాళ్ళ కదా అన్న.
ఓకే.
నేను ఒక్కరిని బయటకు వచ్చినందుకే నా మీద గిన్నె అంటారు. వాళ్ళు ఇంట్లోనే ఉండాలి, కొంచెం ఇవన్నీ అయిపోయినాక ఉంటుంది పార్టీ. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వాళ్ళ దగ్గర పోతా, మేమందరం పోతాం. మేమందరం మంచిగా ఉన్నాం కానీ ఎవరో చేసిన దానికి మమ్మల్ని అంటే ఎంత బాధ అనిపిస్తుంది అన్న.
సో బిగ్ బాస్లోకి వెళ్ళే ముందు మీ మదర్ కానీ మీ ఫాదర్ కానీ, ఎందుకంటే వంద రోజులు అందులో ఉండాలి, సో గేమ్ ఆడాలి, సో నీకు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చారు వాళ్ళందరూ?
ఇక మాటలు చెప్పలేనన్న, వాళ్ళు ధైర్యం ఇస్తేనే కదా నేను ముంగట అడిగేసింది. వాళ్ళ గురించి ఇంకేం మాటలు లేవు, నెక్స్ట్ లెవెల్. వాళ్ళ సపోర్టే నన్ను తోలుకపోయింది, మీ ప్రేమనే నన్ను గెలిపించింది.
సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్ సో ఏమన్నా.